హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేనైతే ఈవినింగ్ స్నాక్ అయినా చేసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్కైనా మంచి టేస్టీగా ఉండే బియ్యం పిండితో రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇదైతే one of the favourite recipe అండి మా ఇంట్లో అయితే. ఇది మీరు కూడా ట్రై చేసి తిన్నారంటే మీకు కూడా ఫేవరెట్ అయిపోతుందండి. చూడండి, నేనైతే ఇక్కడ 2 టైప్స్ చేశానండి. ఒకటైతే కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది, పెద్దవాళ్ళకి ఎవరైనా తినడానికి బాగుంటుంది. మరొకటైతే క్రిస్పీగా ఉంటుందండి. ఇలాగా 2 టైప్స్గా చేసి చూపిస్తున్నాను. స్టార్ట్ చేసేద్దాం మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అలానే తురుముకున్న క్యారెట్, తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా జీలకర్ర, ఒక గుప్పెడన్ని నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి తినేటప్పుడు. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పల్లీలు అనేవి వేయించుకున్నవి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకున్నానండి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇదైతే మంచిగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ ఉంటాయి బాగా. పచ్చిమిర్చి వేసుకోకుండా ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇది బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేసుకుంటున్నానండి. వేసుకొని ఈ పిండికి అన్నీ పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి బాగా. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ వాటర్ అండి ఇవైతే. వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి ఒక ముద్దలాగా. మరీ ఎక్కువ సాఫ్ట్గా అవసరం లేదండి, మీడియంగా సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా ఉంటే సరిపోతుంది. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ అలాగా పైన ఆయిల్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నేనైతే ఫస్ట్ మెథడ్ చూపిస్తున్నానండి. దీనికోసం బటర్ పేపర్ కానీ లేదంటే నేను చూపిస్తున్నాను కదండి అలాంటి కవర్స్ అయినా మార్కెట్లో దొరుకుతుంది. మేమైతే ఓలిక్ కవర్ అంటాము. తర్వాత తీసుకొని ఒక ముద్ద ఈ పేపర్ మీద కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని, నేను ఇక్కడ ఆల్రెడీ పాన్ పెట్టుకున్నానండి, హీట్ ఎక్కింది. ఇలాగా ఒక ముద్ద తీసుకొని బియ్యపిండిది ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనకి ఎంత పలుచుగా వీలైతే అంతగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పాన్ మీద కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని ఈ రొట్టెని దీని మీద వేసేసుకోవాలి. వేసేసుకొని మంటను సిమ్లో పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత పేపర్ ఇలా అనగానే వెంటనే వచ్చేస్తుందండి. పైన కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు కుక్ అయిన తర్వాత ఇలాగా ఇంకోవైపు కూడా టర్న్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇదైతే కొద్దిగా అంటే క్రిస్పీగా తినలేని వాళ్ళు ఇలాగ చేసుకోవడం వల్ల కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది, తినొచ్చండి బాగా. క్రిస్పీగా కావాలనుకుంటే మాత్రం ఇంకో మెథడ్ యూస్ చేసుకోవచ్చు. కుక్ అయిన తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ బియ్యపిండి బదులు మీరు మిల్లెట్స్తో ఏదైనా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు హెల్తీగా కావాలనుకుంటే. అది కూడా ఒకసారి నేను అప్లోడ్ చేస్తానండి వీడియోలో ఒకసారి. తర్వాత ఇంకో మెథడ్ అయితే ఇలాగా పాన్కి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని పిండిని తీసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని హోల్స్ పెట్టుకోవాలండి. ఇలాగా హోల్స్ పెట్టుకున్న తర్వాత పైన ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే హోల్స్లో కూడా వేసుకుంటే ఆయిల్ మంచిగా అబ్జర్వ్ చేసుకొని బాగా క్రిస్పీగా వస్తుంది ఈ రొట్టె అయితే. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంటను సరిపోతుంది. తర్వాత ఒకవైపు కుక్ అయిపోయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఉందో ఇదైతే. ఇలాగా 2 సైడ్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీనికైతే సైడ్ డిష్ అయితే ఏం అవసరం లేదండి, అలానే తినేయచ్చు. అంతే అండి, సింపుల్గా బియ్యపు రొట్టె అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching.